హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ వచ్చేసి పిల్లలకి టిఫిన్ వేస్తున్నాను. అలానే ఒక పక్క అయితే కర్రీ చేద్దామని చెప్పేసి ఇలా ఇంకా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసేసానండి. అలానే ఒక పక్క అయితే దోశల కోసం అని చెప్పేసి ఇంకా దోశ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం సాల్ట్ వేసేసి అలా పక్కన పెట్టేసానండి. ఒక పక్క అయితే ఆయిల్ కూడా వేడైపోయింది కర్రీకి. ఇంకా పోపు దినుసులు అలానే రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నా. ఒక పక్క అయితే ఇంకా సాల్ట్ వేసి ఉంచేసాను కదండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇంకా దోశ పిండి అయితే కలిపేసేసి పక్కన పెట్టానండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రైలా చేసుకోవాలి. పిల్లలకి ఒక పక్క టిఫిన్ వేసేసుకుంటూనే గోరుచిక్కుళ్ళు కర్రీ చేస్తున్నానండి. గోరుచిక్కుళ్ళు నేను కూరగాయలు ఎప్పుడైనా సరే తీసుకురాగానే ఇలా చిక్కుడుకాయలైనా గోరుచిక్కుళ్ళు అయినా ఇలాంటివి గిల్లి పెట్టేసుకుంటానండి. మనకి ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు కూర చేయాలంటే కూడా చాలా తొందరగా అయిపోయింది కదండి గిల్లి పెట్టేసుకుంటే. అలానే గోరుచిక్కుళ్ళు వేసేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలిపేసేసుకుంటే ఉడికిపోయిద్ది. ఇంకా పిల్లలకి టిఫిన్ కూడా వేసి ఇచ్చేస్తానండి దోశలు. అలానే చట్నీ చేయలేదండి, ఎందుకంటే ఫ్రైడే రోజు మేము నేను మా వారు ఏమి తినము కదా అని చెప్పేసి పిల్లల వరకేగా కారపొడి ఉంది కదా అని చెప్పేసి వాళ్ళకైతే ఇలా కారపొడి వేసి ఇచ్చేసానండి. ఒక్కొక్కసారి ఫ్రైడే రోజు నేను ఇంట్లో ఇంకా కూర కూడా ఏమి మార్నింగే చేయనండి, ఎందుకంటే పిల్లలకి టిఫిన్కి అని చెప్పేసి పులిహోర చేసేస్తాను. అదే పులిహోరని పిల్లల బాక్సుల్లో కూడా పెట్టమంటారు, ఇంకా అలా పెట్టేస్తాను. సాయంత్రం ఇంకా వంట అలాంటిది చేసుకుంటానండి. అలానే చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, గోరుచిక్కుళ్ళు ఇలా ఉడికేవి కదండి. ఇప్పుడు నేను ఒక గిద్ద గ్లాస్ వరకు పాలని యాడ్ చేసుకున్నానండి. పాలు వేసి చేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా వస్తుంది మా పిల్లలకైనా మాకైనా. ఇలా చేస్తేనే గోరుచిక్కుళ్ళు కర్రీ తింటామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే చాలండి. అలానే ఒక పక్క దోశలు టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. కుక్కర్లో వేస్తాను కానీ పిల్లలు ఇద్దరు వరకు బాక్సుల్లోకే కదా అని చెప్పేసి ఇలా కొన్నే కడిగి ఇంకా గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా కూర కూడా అయిపోయింది. ఒక పక్క అన్నం కూడా పొంగొచ్చేసిందండి.
అన్నం ఉడికేలోపు నేను ఇంకా మా పాపకైతే జడలు వేసేసానండి. తలస్నానం చేపించేసాను. ఇంకా టిఫిన్ కూడా చేసింది. చూడండి, రైస్ కూడా అయిపోయింది కదా, పిల్లలకైతే బాక్స్ పెట్టేస్తున్నానండి, టైం అయిపోతుందని చెప్పేసేసి. అలానే పిల్లలకి బాగా జలుబు చేసిందండి. జలుబు చేసినా కానీ మా పాప ఫ్రైడే కదా తలస్నానం చేయాలని చెప్పేస్తే ఇంకా తలస్నానం చేయించేసాను. ఇలా వంట పని అయిపోయి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను బయట పని, బట్టలు ఉతకడం, అలానే ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవడం ఇలాంటివి అయిపోయిన తర్వాత
పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తలస్నానం కూడా చేసేసి ఇంకా అమ్మవారి దగ్గర ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు చాలా సింపుల్గానే చేసానండి. బెల్లం పెట్టుకున్నానండి నైవేద్యంగా, ఇంట్లో కొబ్బరికాయ లేదని చెప్పేసి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.